ఇదే 2024లో తెలంగాణ అంటే Tollywood Industry, Tollywood ఇండస్ట్రీలో నిజంగా కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. వాటి తీవ్రత అనేది సాధారణ ప్రజల మీద ఏమైనా పడే అవకాశం ఉందా? ఎందుకంటే సాధారణ ప్రజలు సెలబ్రిటీలను ఉదాహరణగా తీసుకుంటారు. ఏం చెప్తారు
సెలబ్రిటీలు అని తయారు చేసింది ఈ ప్రజలే.
ఈ ప్రజలే?
వాళ్ళు సామాన్య మానవులు. ఉదాహరణకు మనకు పేర్లు తీసుకోవద్దు, కానీ ఒక్కొక్క సినిమా హీరో నేను 200 కోట్లు, 100 కోట్లు, 300 కోట్లు అని చెప్పేసి రెన్యూమరేషన్ తీసుకుంటున్నారు.
300
వాళ్ళకున్న అతి గొప్ప లక్షణాలు ఏంది? ఒక ఐఏఎస్ ఆఫీసర్ చదువుతాడు, 10th class, intermediate, degree, PG చదివిన తర్వాత 3 సంవత్సరాలు కోచింగ్ తీసుకొని దేశ, రాష్ట్ర, ప్రపంచ అంశాల మీద పరిజ్ఞానం పెంచుకొని ఐఏఎస్ పరీక్ష రాస్తే ఒక కలెక్టర్ అవుతాడు. ఆ కలెక్టర్కు ప్రభుత్వం ఇచ్చే నౌకరు ఎంత? నెలకు లక్షనో, లక్షన్నరనో, 2 లక్షలు ఎంతో ఉన్నది. 2 లక్షలు వేసుకుందాం మనం. అంటే ఒక కలెక్టర్ గారికి సంవత్సరం మొత్తంలో 24 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. ఒక హీరో గారు 3 సంవత్సరాలు సినిమా తీస్తాడు, 3 సంవత్సరాలు తీస్తే 300 కోట్ల రెన్యూమరేషన్ తీసుకుంటుండు. అంటే ఒక సంవత్సరానికి 100 కోట్లు. ఏ బేసిస్లో ఒక కలెక్టర్ గారికి 24 లక్షలు ఆదాయం వస్తుంది? ఒక హీరో గారు అంటే ఏం చేశారు ఆ సినిమాతో? ఒరిగింది ఏంది ఈ ప్రపంచానికి, ఈ దేశానికి? ఎంటర్టైన్మెంటే కదా. ఎంటర్టైన్మెంట్ కంటే కానీ ఎక్కువ దీని మూలంగా, ఈ సినిమా మూలంగా ఈ దేశానికి ఇంత లాభం జరిగిందని చెప్పేసి అంటే మనం ఆలోచించవచ్చు. సినిమా హీరోలు తీసుకునే రెన్యూమరేషన్ మీద కూడా ఈ దేశంలో చర్చ జరగాలి. ఎందుకంటే ప్రజల మధ్యలో ఆర్థికపరమైన అసమానతలు, ఒకడు పేదోడు రోజుకు 100, 200, 300, 500 చూడాలంటే వాడి చెమట కార్చేసి, బుర్రను పిండేసి, నడుమిర కొట్టుకొని పనిచేస్తే 500 రూపాయలు కనిపించవు. కానీ సినిమాలో యాక్షన్ చేసినందుకు నీలో టాలెంట్ ఉండొచ్చు. Which type of talent ఉంటుంది అంటే నువ్వు ఒక మనిషి ఇంకో మనిషిలాగా యాక్ట్ చేస్తావు, నువ్వు ఒక మనిషి ఇంకో తీరుగా కనిపిస్తావు, అన్నీ కెమెరా టెక్నిక్తోని మూడో అంతస్తు నుండి కిందికి దూకుతావు. నిజంగా దూకుతావు నీ లైఫ్లో? మరి దీనికి 300 కోట్ల రూపాయలు రెన్యూమరేషన్ తీసుకొని, 300 కోట్ల రూపాయలు రెన్యూమరేషన్ తీసుకొని తనకు తాను సెలబ్రిటీ అని చెప్పేసి ఈ ప్రపంచం నుండి తను సపరేట్గా అయిపోయి, మరి వాళ్ళు చేసే కొన్ని చేష్టల మూలంగా ఈరోజు సమాజంలో మంచి ఎంత జరుగుతుందో లేదో కానీ చెడు కూడా బాగా జరుగుతుందనే సంగతిని సోకాల్డ్ సెలబ్రిటీలు ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అవును, నువ్వు ఒకవేళ 12 నెలలు ఒక సినిమా తీసినావు అనుకో, నెలకు 1 కోటి రూపాయలు తీసుకుంటే ఎంత తీసుకోవాలి నువ్వు సంవత్సరం మొత్తంలో?
12
12 కోట్ల రూపాయలు తీసుకోవాలి.
3 సంవత్సరాలు తీసిన అనుకో 12 మూల 36 కోట్ల రూపాయలు తీసుకోవాలి. 300 కోట్ల రూపాయలు ఎవరి డబ్బులు నువ్వు ఎవరి నుండి దోపిడీ చేసి తీసుకుందామని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు?
అంటే సార్ ఇక్కడ ఒక సినిమా 6 నెలల్లో అవ్వచ్చు, 8 నెలల్లో అవ్వచ్చు, సంవత్సరంలో అవ్వచ్చు. ఆ సదరు సినిమా యొక్క ప్రొడ్యూసర్ ఆ హీరోకి సమ్ అమౌంట్ మాట్లాడుకుంటారు. 100 కోట్ల, 200 కోట్ల వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. అది పర్సనల్ కింద చూడొచ్చు కదా మనం.
దీన్ని పర్సనల్ అంటే పర్సనల్ ప్రభావమే కదా. ఇప్పుడు సోకాల్డ్ సెలబ్రిటీలు అని చెప్పేసి ప్రపంచం మీద పడేది. ఈరోజు హీరో గారు 5 కోట్ల కారులో బయటకు వచ్చారంటే ఎవరో ఒకరు ఇంకోరు నేను కూడా 5 కోట్ల కారులో అని చెప్పేసి ఇంకోటి బయటకు వస్తున్నాడు. వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ ఆర్థికపరమైన కాంపిటీషన్ ఏర్పడుతుంది సమాజంలో. అట్లయినప్పుడు న్యాయబద్ధమైన ఖర్చుల్లో అంశంగా డబ్బులు సంపాదించాలన్నా లేకుంటే ఎట్లన్నా చేసి డబ్బులు సంపాదించాలన్నా, మరి హీరో గారి లాగా నేను కూడా అదే కారులో పోవాలా అని చెప్పేసి అంశం ఉన్నది. నేను అదే అంటున్నాను కదా, నేను వేరే వాళ్ళతో కాదు. ఈ సమాజంలో అత్యున్నతమైన పోస్ట్ ఏంది? కలెక్టరు.
కలెక్టర్.
కలెక్టర్ సంవత్సరానికి 24-30 లక్షలు సంపాదించినప్పుడు ఒక హీరో గారికి అంతకన్నా ఎక్కువ తెలివేముంటుంది అని అడుగుతున్నా. అంతకన్నా ఎక్కువ తెలివేముంటే ప్రూవ్ చేయాలి మనకు.
అయితే ఇక్కడ ప్రొడ్యూసర్ అనే వ్యక్తి
సో ఇది సమాజంలో చర్చ జరగాలి. ఈ రెన్యూమరేషన్స్ మీద అడ్డగోలు రెన్యూమరేషన్స్ ఏదైతే తమకు మేధో సంపత్తి ఉందని చెప్పేసి అడ్డగోలు రెన్యూమరేషన్స్ వాళ్ళు పెట్టడం మూలంగా ఆర్థిక అసమానతలు అడ్డగోలుగా పెరుగుతున్నాయి. దీంతో సమాజంలో అన్రెస్ట్, ఒక రెస్ట్లెస్నెస్, తొందరగా అభివృద్ధి చెందాలి, తొందరగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఒక ఆవేశం పుడుతున్నది. వాళ్ళు ఏదైనా సరే ఒక రోల్ మోడల్గా, అంటే నాలాగా ఈ సమాజం ఉండాలని చెప్పేసి అన్నప్పుడు ఆర్థిక అంశంలో కూడా రోల్ మోడల్గా ఉండాలా.
సార్ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఒక ప్రొడ్యూసర్ 300 నుంచి 500 కోట్లు ఖర్చు పెట్టి సినిమా తీస్తాడు.
అదే ఖర్చు పెట్టే దాంట్లో పోటీ పడుతున్నారు జనాలు, ఖర్చు పెట్టే దాంట్లో పోటీ పడుతున్నారు.
ఆహా, అట్లా పోటీ పడతాడు.
కానీ సమాజం ఎటుపోతుందనే దాంట్లో ఆలోచిస్తున్నారా? ఆ ఆలోచన వస్తే అంత తీసుకోరు. ఎందుకంటే నీకు ఎంత ఒక నెలలో ఒక కుటుంబానికి 1 కోటి కన్నా ఎక్కువ ఖర్చు ఏమవుతుంది అని చెప్పేసి ఈ సమాజం ప్రశ్నించాలి అంటున్నా నేను. ఒక కుటుంబానికి ఒక నెలలో 1 కోటి కన్నా ఎక్కువ ఏం ఖర్చు అవుతుంది? ఆ లెక్కన ఒక సంవత్సరంలో నీకు 12 కోట్లు, 3 సంవత్సరాలు 36 కోట్లు తీసుకోవాలి. నువ్వు 300 కోట్లు దేనికి తీసుకుంటున్నావు? ఏం చూపిద్దాము ఈ సమాజానికి, ఏం సమాధానం చెప్దామని చెప్పేసి నువ్వు 300 కోట్ల రూపాయలు తీసుకుంటున్నావు. నువ్వు తీసుకొని ఈ సమాజాన్ని ఏ డైరెక్షన్లో తీసుకెళ్లాలని చెప్పేసి అనుకుంటున్నావు. ఇది ప్రజాస్వామ్యం, నా ఇష్టం వచ్చినట్టు రేట్ ఇస్తా అంటే ఏమేమో జరుగుతుంది. ఇప్పుడు నిన్ను చూసుకొని తోటోడు తోడకోసుకుంటాడు, నేనేం మెడకోసుకుంటాను అనే కాడికి ఈ సమాజం తయారైపోతా ఉన్నది. కాబట్టి ఒక రోల్ మోడల్గా ముందుకు పోయే సమాజం ఒక రోల్ మోడల్గా ఆలోచించాలని చెప్పేసి సమాజం దీని గురించి చర్చించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఓకే, రేవంత్ రెడ్డి గారు సడన్ గా సినిమా ఇండస్ట్రీ పైన పడ్డారు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని అనే వాళ్ళు కూడా ఉన్నారు. మరి
సడన్గా సినిమా ఇండస్ట్రీ మీద ఏం పడలేదు. ఎవరైనా సరే అన్యాయాన్ని ఎదిరించినప్పుడు అన్యాయం చేస్తున్న జనాలందరూ ఏకమవుతారు.
ఒకడు అన్యాయాన్ని ఎదిరిస్తున్నప్పుడు అన్యాయం చేసే జనాలందరూ ఏకమవుతారు.
ఏకమవుతారు.
అంటే ఎన్ కన్వెన్షన్ను డ్యామేజ్ చేస్తే రేవంత్ రెడ్డి విలనా?
ఓకే.
ఎన్ కన్వెన్షను ఒకవేళ FTL ఏరియాలో ఆయన కడితే దానికి సపోర్ట్ చేసే వాళ్ళందరూ మంచి వాళ్ళ? ఎగ్జాంపుల్ అదే కదా.
అవును.
ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఒక సినిమా చూస్తున్నప్పుడు ఒక తొక్కిసలాట జరిగితే దానికి ఒకరోజు మొత్తం పట్టించుకోకుండా తెల్లారి కూడా సరిగ్గా స్పందించకపోతే దీన్ని ప్రశ్నిస్తే రేవంత్ రెడ్డిది తప్ప? నువ్వు చేసిన కార్యక్రమానికి ప్రశ్నించాల్సిన అవసరం లేదా? అంటే ఎక్కడో ఒకచోట ప్రశ్నించాలి కదా. నువ్వు సెలబ్రిటీవి, స్టారు కాబట్టి నువ్వు ఏం చేసినా తప్పు కాదు, దాన్ని మేము జీ హుజూర్ అనాలని చెప్పేసి అనే పద్ధతి కరెక్టా?
అంటే ఇప్పుడు బెనిఫిట్ షోలు ఉండవు, తద్వారా ప్రొడ్యూస్
బెనిఫిట్ షో ఎవరికి బెనిఫిట్ అవుతున్నది? నేను ఇంతకుముందు అదే చెప్పాను కదా, అడ్డగోలు ఖర్చు నువ్వు సినిమా మీద పెట్టేసి ఆ అడ్డగోలు డబ్బులను ప్రజల నుండి అర్ధరాత్రి పూట రాత్రి 1 గంటకు సినిమా పెట్టడం ఏం పద్ధతి?
సార్, తద్వారా గవర్నమెంట్కి కూడా ఆదాయం వస్తుంది కదా.
గవర్నమెంట్ ఆదాయం, ఇప్పుడు నీకు ఆదాయం వస్తున్నది, నీ పక్కనున్న వాళ్ళకి ఆదాయం వస్తున్నది అని చెప్పేసి ఇంకొని దోపిడీ చేసుకోవచ్చా? ఇది ఒక రకమైన ఎమోషనల్ దోపిడీ.
ఓకే ఓకే ఓకే
ఎమోషనల్ ఎందుకంటే యూత్ పిల్లలు ఏముంటారు, 20-30 సంవత్సరాల వయసులో ఏంటంటే ఆవేశం ఎక్కువ ఉంటుంది, ఆలోచన కొద్ది తక్కువ ఉంటుంది. వాడేందంటే లేనిపోని అభిమానం హీరో మీద పెట్టుకొని అర్ధరాత్రిపై ఈ సినిమా చూడాలని చెప్పేసి అనుకుంటాడు. సరే, వాడి కోరికకు ఆ కోరికను వీళ్ళేం చేస్తున్నారంటే 150 రూపాయల టికెట్ను 1500 రూపాయలు చేస్తున్నారు, భయ్, ఒక సున్నా పెట్టేస్తున్నారు.
అవునవును అవును.
అంత డబ్బులు ఎందుకు వసూలు చేయాలి నువ్వు సినిమా చూడడం కోసం?
ఆన్లైన్లో.
ఒక గంట కోసం బయట ఎవడన్నా సేపు ఒక గంట సేపు పనిచేయడానికి వస్తే 1500 ఒక సామాన్యుడికి ఇస్తురా? కానీ ఒక సినిమా చూడడం కోసం వాడి దగ్గర నుండి 1500 ఎందుకు వసూలు చేస్తున్నారు? దీన్ని సమాజం ఆలోచించాలి.
అవును
ఈ విపరీత ధోరణి ఏదైతే ఉన్నదో, ఏదైనా సరే మన బండి బైక్ స్పీడ్ ఉంటుంది 50-60 ఓకే, 70-80 100 వరకు ఓకే, 200 స్పీడ్ నడిపి నువ్వు ఎక్కడో ఒక చోట గుద్దుతావు.
అవును అవును.
ఈ సమాజాన్ని స్పీడ్గా నడిపించుడంటే అనారోగ్యమైన అన్హెల్దీ స్పీడ్లో నడిపించవద్దు. ముఖ్యంగా సోకాల్డ్ సెలబ్రిటీలు అనబడే సినిమా నాయకులు వీళ్ళు తమ విలాసాన్ని చూసుకుంటున్నారు తప్పితే సమాజం బాగోగులను మరి పట్టించుకుంటున్నారా లేదా అని ఎవడికి వాడు ప్రశ్నించుకోవాలి తమ్మి. ఇక్కడ ఎవడికి వాడు ప్రశ్నించుకోవాలి.
యా సార్,
నువ్వు ఇట్లా పట్టించుకోవట్లేదంటే ఓ డాక్టర్ సాబ్ ఫలానా డాక్టర్ సాబ్ మా మీదనే క్వశ్చన్ చేసేంత పెద్దవాడు అయిపోయిందా అని చెప్పేసి ఒక చర్చ వస్తుంది. అది కాదు పాయింట్. ఎవడికి వాడు నేను చేసేది రైటా రాంగా అని చెప్పేసి ఆలోచించాలి. అప్పుడే అన్ని యుద్ధాలు ఆగుతాయి. యుక్రెయిన్ యుద్ధం కూడా నేను చేస్తున్నది కరెక్టా కాదా అని చెప్పేసి జెలెన్స్కీ అనుకోవాలా, జెరూసలేం కూడా ఇక్కడ కూడా ఇజ్రాయెల్ కూడా ఈ యుద్ధం కరెక్టా కాదా ఎవడికి వాడు ఆలోచించినప్పుడు మాత్రమే ఈ యుద్ధాలు అన్రెస్ట్లు ఆగుతాయని చెప్పేసి మనం భావించాల్సిన అవసరం ఉన్నది. సినీ ఇండస్ట్రీ కూడా దీనికి అతీతులు కాదు. వీళ్ళు ఆకాశం నుండే ఊడి రాలేదు. ఈ ప్రజలు డబ్బులు పంపిస్తేనే వీళ్ళందరూ కోట్లాను కోట్లాధిపతులయ్యారు.
సెలెక్ట్.
కాబట్టి పేద ప్రజల సంక్షేమము ఎందుకు 1500 రూపాయల టికెట్ ఎందుకు పెట్టాలి? దేనికి లేనిది? ఇప్పుడు రైతు కూడా పంటలు పండిస్తాడు. రైతు పంటలు పండియగానే ఏందది బెనిఫిట్ షోలు అని చెప్పేసి అంటాం చూడు సినిమాల కోసం. వీళ్ళకేమో బెనిఫిట్ మార్కెట్ అని ఎందుకో పెట్టరు. ఇప్పుడు వరి పండిస్తారు, ఒకేసారి వేల బస్తాలు వడ్లు వస్తాయి. రైతులందరికీ బెనిఫిట్ మార్కెట్ పెడదాం భయ్ మనం. ఇప్పుడు మామూలుగా అయితే 500 బస్తా కొనేది ఇప్పుడు 1500 బస్తా కొందామని చెప్పేసి ఎందుకో వాళ్ళ దగ్గర కొనరు. మరి వీళ్ళు సోకాల్డ్ డబ్బున్న మనుషులు అట్లా కాదు, వాళ్ళది మాత్రం పోవద్దు.
అవునవును.
కానీ పేదోడు చెమట కార్చి అంత చేసి ఆగం చేసుకున్నాడు, ఆ డబ్బులను మాత్రం వీళ్ళకి పంచిపెట్టాలి. ఇది విపరీత ధోరణి. దీన్ని ప్రశ్నించిన వాడు నాయకుడు రేవంత్ రెడ్డి. బరాబర్ ఆయన చేసింది పేదల పక్షపాతిగా ఆయన చేసిన పని అని చెప్పేసి మనం అభివర్ణించవచ్చు. మన సినీ ఇండస్ట్రీ మీద ఏదో పగబట్టిండని చెప్పేసి ఎవడు అనుకుంటే అది వారి హ్రస్వ జ్ఞానానికి, పొట్టి జ్ఞానానికి ఉదాహరణ అని చెప్పేసి మనం భావించాల్సిన అవసరం ఉన్నది.